మీ ఛానల్ చూస్తూ చూస్తూ అసలు ఎట్లాగా ఇంటికి వస్తారు, ఏ ఏ రకాలుగా వస్తారు, ఇలాంటివి నాకు కొంచెం ఐడియా వచ్చింది ఛానల్స్ చూసి. సో ఒకసారి అనాథ పిల్లలకి మేము అన్నం పెడతాము, మాకు డొనేషన్ కావాలి అని వచ్చారు మా ఇంటికి. నాకు కొంచెం అనుమానం అనిపించింది వాళ్ళని చూస్తే. సో ఏమొద్దు అని వెళ్ళిపోండి అని చెప్పాను. కాదు మేడం. సో చర్చిలో వాళ్ళు ప్రీచ్ చేసేది ఏంటంటే, ఈ క్రిస్టియానిటీ కాకుండా మిగతా క్రిస్టియానిటీ ఫాలో అవ్వని వాళ్ళందరూ మూర్ఖులు, వాళ్ళు బుద్ధి లేని వాళ్ళు, వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేయొద్దు, వాళ్ళు మంచి వాళ్ళు కాదు, వాళ్ళు జ్ఞానం లేని వాళ్ళు. ఈ జనరేషన్ వాళ్ళు క్రిస్టియానిటీని వ్యతిరేకిస్తున్నారు. అమెరికాలో స్టూడెంట్స్ లో చాలా మందిలో క్రిస్టియానిటీ
వాళ్ళు వ్యతిరేకించేది క్రైస్తవాన్ని కాదు, వాళ్ళు వ్యతిరేకించేది మానవత్వ విలువలకు వ్యతిరేకంగా ఉన్న ఆ ప్రిన్సిపల్స్.
అవును
అంటే
నేనున్నాను అని చెప్పి ఒక రకమైన కంట్రోల్లో పెడతారు ఫస్ట్, తర్వాత మెల్లిగా మతం ఎక్కిస్తారు. సో క్వశ్చనింగ్ అనేది రావాలి. అందుకు మీ ఎక్స్ క్రిస్టియన్ మీరు ఏదైతే పంచి పెడుతున్నారో బుక్లెట్, అది చాలా చాలా ఉపయోగపడుతుంది. చాలా మంచి పని చేస్తున్నారు మీరు, చాలా ధైర్యంగా చేస్తున్నారు, అది మిమ్మల్ని మెచ్చుకోవాలి, అందుకోసమే వచ్చాను. ఇక్కడున్న వాళ్ళు పోనీ విదేశాల్లో నమ్మారంటే ఓకే, ఇక్కడున్న వాళ్ళు రక్తంలో కడగబడ్డం ఏంట్రా అని ఇక్కడ వాళ్ళకన్నా అనిపించాలి కదా మన.
అది కూడా 2000 సంవత్సరాల క్రితం యేసు సిలువలో గార్చిన రక్తము ఇంకా ఇప్పటికీ పరిశుద్ధంగా ఉందంట. ఆ రక్తంలో పాపాలని కడుక్కుంటారంట. మీకు విషయం తెలుసా, బైబిల్ కేవలము ఆ ఇజ్రాయేల్ దేశానికి సంబంధించిందే, ప్రపంచంలో ఏ దేశానికి సంబంధించింది కాదు. కానుకలు, దశభాగాలు, సంఘ కానుకలు, ప్రత్యేకంగా మొత్తం డబ్బే.
డబ్బు ఒకటి అయితే పర్వాలేదండి, ఇంకా చాలా రకాలుగా ఫ్యామిలీని దెబ్బతీయడం కానీ, గ్రామ గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళు తప్పుడు మార్గంలో ఉన్నారు అని చెప్పడం అనేది చాలా కష్టం.
డబ్బు.
యూట్యూబ్లో ఉండి వీడియో చేయడం అదొక ఎత్తు, మీరు మనుషుల మధ్యలోకి వెళ్ళి మీకు ఎన్ని థ్రెట్స్ ఉన్నా మిమ్మల్ని బెదిరించే వాళ్ళు ఉన్నారు, భయపెట్టే వాళ్ళు ఉన్నారు.
Welcome to Telugu ex Christian YouTube channel. మన తెలుగు ఎక్స్ క్రిస్టియన్ యూట్యూబ్ ఛానల్లో మనము సపరేట్గా ఒక ఆఫీస్ తీసుకున్న తర్వాత ఫస్ట్ టైం ఒక పాడ్కాస్ట్ వీడియో మనం మానస గారితో చేయబోతున్నాము. మానస గారు నమస్కారం అండి.
నమస్తే ప్రవీణ్ గారు.
సో మానస గారు వచ్చేసి కంప్లీట్గా హిందూనే. ఎక్కడ మేడం మీరు ఉన్నది?
హైదరాబాదే అండి.
హైదరాబాద్. తను ఒక 2 years మన ఎక్స్ క్రిస్టియన్ ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అన్ని చూస్తూ ఉన్నారు. ఆ సెక్యులర్ అనే మతుల నుంచి కానీ, లేకపోతే వాళ్ళ ఫ్రెండ్, వాళ్ళ తెలిసిన వాళ్ళలో కొంతమంది కూడా ఈ మతం పరంగా కొంచెం ఎఫెక్ట్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. మేడం నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ వీడియోస్ మీరు చూస్తూ ఉన్నారు. సో అంతకుముందు మీకు క్రిస్టియన్ అంటే ఏంది, బైబిల్ ఏంటి, ఏసు ఏంది, పాస్టర్లు అంటే ఏంది అనేది మీరు మా వీడియోస్ చూడటానికంటే ముందు వాళ్ళ మీద మీకున్న అభిప్రాయం ఏంటి?
అభిప్రాయం వాళ్ళు జస్ట్ ఒక మతం, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు, మన జోలికి రారు, వాళ్ళు చాలా శాంతంగా ఉంటారు, ఇలాంటి ఒపీనియన్లో ఉన్నాను. కానీ ఈ మీ ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ కానీ వేరే ఛానల్స్ చూసి తెలుసుకున్నాను వాళ్ళు ఎట్లాగా ఈ మతం మత్తులో మనుషుల్ని ముంచేసి వాళ్ళని మానసికంగా వాళ్ళని కంట్రోల్ చేస్తారు, ఒక రకంగా వాళ్ళని కంట్రోల్ చేస్తారు వాళ్ళ మాటలు చెప్పి. ఇంకా కంట్రోల్ చేసి ఇక వాళ్ళ వాళ్ళ పైశాచిక ఆనందమో డబ్బుల కోసమో ఏదోలాగా మనుషుల్ని కంట్రోల్ పెడతారు. సో ఇది ఒక కంట్రోలింగ్ మతం.
ఓకే, సో ఇప్పుడు మీరు చెప్పారు మా ఇంటికి పాస్టర్లు వచ్చారు, పాస్టర్లు కాదు వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ పేరు అడుగుని నాకు డౌట్ వచ్చి వాళ్ళు తరిమి కొట్టానని, ఆ ఇన్సిడెంట్స్ చెప్పండి.
సో ఇట్లాగే మీ ఛానల్ చూస్తూ చూస్తూ అసలు ఎట్లాగా ఇంటికి వస్తారు, ఏ ఏ రకాలుగా వస్తారు, ఇలాంటివి నాకు కొంచెం ఐడియా వచ్చింది ఛానల్స్ చూసి. సో ఒకసారి అనాథ పిల్లలకి మేము అన్నం పెడతాము, మాకు డొనేషన్ కావాలి అని వచ్చారు మా ఇంటికి. నాకు కొంచెం అనుమానం అనిపించింది వాళ్ళని చూస్తే. సో ఏమొద్దు అని వెళ్ళిపోండి అని చెప్పాను. కాదు మేడం, నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మేము ఏమేం వర్క్ చేస్తాము, ఎంతమంది పిల్లలకి మేము ఫుడ్ పెడుతున్నాము, ఒకసారి చూడండి అని అనుకుంటూ వచ్చేసారు. వాళ్ళ పైకి ఏవో బుక్లెట్స్ తీసుకొచ్చారు అండ్ వాళ్ళ ఐడి కార్డ్ తో సహా వచ్చారు. చూడండి మేడం, మా ఐడి కార్డ్ చూడండి చూడండి అని చూపిస్తే పేతురు అని ఉంది పేరు.
ఓకే.
నాకు అర్థమైపోయింది. అర్థమైపోయి మీరు ఇంతకు ముందర సువార్త చేశారా అని అడిగాను. ఆ చేశాను అన్నాడు. నాకు కొంచెం ఐడియా వచ్చింది. వచ్చి నేను గట్టిగా అడిగాను, మీరు అనాథ పిల్లలకి అన్నం పెడుతూ వాళ్ళని మీరు మతం మారుస్తున్నారా? అంతే కదా, వాళ్ళని ఎవరు అడుగుతారు, వాళ్ళని ఎవరు చూసుకుంటారు? వాళ్ళు కొంచెం అన్నం పెట్టేసి ఇదిగో ఏసయ్య ద్వారానే మీకు వచ్చింది, మీరు సువార్త ప్రచారాలు చేయండి, ఇదే వాళ్ళు చేసేది.
ఓకే.
సో అది నేను కొంచెం గట్టిగా అడిగాను అండ్ గట్టిగా ఒక క్వశ్చన్ అడిగాను. అగ్ని ఆరదు పురుగు చావదు అంటే ఏంటి, దాని మీనింగ్ ఏంటంటే, దాని మీనింగ్ ఒకసారి మీరు చెప్తారా?
వీళ్ళది జడ్జిమెంట్ ఎట్లుంటుందంటే రెండు రకాల జడ్జిమెంట్.
హ్మ్. హ్మ్.
ఒకటి పరలోకం, అది కూడా శాశ్వత కాలం.
హ్మ్. హ్మ్.
ఇంకోటి నరకం, అది అగ్ని ఆరదు పురుగు చావదు, శాశ్వతమైనటువంటి నరకం పడిపోవడం.
హ్మ్.
ఈ రెండు తీర్పులే ఉంటుంది ఈ మతంలో.
హ్మ్.
సరే, ఎవరెవరు నరకానికి వెళ్తారు, ఎవరెవరు పరలోకానికి వెళ్తారంటే, యేసు ప్రభు దేవుడు నమ్మి బాప్తిసం తీసుకుంటుంటే ఆ బ్యాచ్ అంతా పరలోకానికే.
హ్మ్.
యేసు ప్రభు దేవుడిని ఇంకా నమ్మకుండా అంటే హిందువులు కానీ ప్రపంచంలో ఉన్నటువంటి ఇతర మతస్థులు అందరూ కానీ వాళ్ళందరూ కూడా నరకానికే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకొక విషయం ఏంటంటే క్రిస్టియానిటీలో ఉన్న వాళ్ళలో కూడా క్యాథలిక్ ఉన్నారు. అంటే ప్రపంచవ్యాప్తంగా క్యాథలిక్స్ ఎక్కువ.
హ్మ్.
అసలు క్యాథలిక్స్ నుంచే ఈ ప్రొటెస్టెంట్లు ఇవన్నీ పుట్టుకొచ్చినాయి.
హ్మ్.
ఫస్ట్ మతము క్యాథలిక్, రోమన్ క్యాథలిక్ స్టార్ట్ అయింది.
నేను యుఎస్లో ఉంటాను కదా, అక్కడ ఎక్కువ మంది క్యాథలిక్.
క్యాథలిక్సే, ప్రపంచవ్యాప్తంగా క్యాథలిక్సే.
హ్మ్.
వీళ్ళ దృష్టిలో క్యాథలిక్స్ అందరూ కూడా నరకానికి వెళ్ళిపోతారు.
హ్మ్.
అంటే ఒక దేవుడు అన్నవాడు ఇలా ఉంటాడా, ఇలాగ పాపపుణ్యాలను బట్టి కాకుండా దేవుళ్ళ నమ్మకాలను బట్టి మతాల పరంగా పరలోకానికి నరకానికి తీసుకెళ్తారా అన్న స్పృహ, కామన్ సెన్స్, మానవత్వ దృక్పథ విలువలతో ఆలోచించే ఆ జ్ఞానం కూడా లేనివాడే ఈ మతంలో ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మీరు ఈ ఇన్సిడెంట్స్ మీరు ఏమైనా చూసినా ఏమైనా ఉన్నాయా?
ఇందాక చెప్పాను కదా, ఇలా అనాథ పిల్లల కోసం వచ్చారు.
అవును అవును అవును.
నేను ఈ క్వశ్చన్ అడిగాను అని చెప్పాను కదా, అగ్ని ఆరదు పురుగు చావదు. అది ఎందుకు అడిగానంటే బేసిక్గా అదేంటి బేసిక్గా అగ్నిలో వేసి నరకంలో అగ్నిలో అంటే ఒక పురుగు.
అగ్నిలో వేసి నరకంలో నరకంలో అంటే ఇప్పుడు పురుగు అంటే ఇప్పుడు నేను నరకంలోకి వెళ్ళానుకో, నాకు ఈ శరీరము తగలబడిపోతూనే ఉంటుంది.
చావనేది ఉండదు. తగలబడుతూనే కానీ చావు.
తగలబడిపోతున్న ఆ పెయిన్ అనేది అలాగే అనుభవించుకుంటూ ఉండడమే అదే అని వాళ్ళు చెప్పేది.
అదే అగ్ని ఆరదు పురుగు చావదు అంటే అదే.
ఉమ్,
సో నేను అదే క్వశ్చన్ ఎందుకు అడిగాను అంటే, ఇట్లాగా మీ దేవుడు ఇలా చెప్పాడు మమ్మల్ని, మేమంటే హిందువులు, బేసిక్గా హిందువులు అంటే విగ్రహారాధికులు కదా.
ఉమ్, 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 ఉమ్,
సో ఇట్లాగా మమ్మల్ని అన్నాడు, అగ్ని ఆరదు పురుగు చావదు అంటే మమ్మల్ని నరకంలో వేసి కాలుస్తాడు, అట్లాంటి వాడిని మీరు ఎందుకు ప్రచారం చేస్తున్నారు అన్నట్టు వాడికి ఆ గిల్టీ ఫీలింగ్ తెప్పించడానికి నేను ఆ క్వశ్చన్ అడిగాను.
ఉమ్,
అగ్ని ఆరదు పురుగు చావదు అంటే ఏంటి చెప్పండి అంటే వాడు చెప్పలేదు, వాడు వెళ్ళిపోయాడు.
ఉమ్,
ఇంకొక ఎక్స్పీరియన్స్ ఏంటంటే, ఇది చాలా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, మీరు వినుండరు.
ఉమ్,
నేను యుఎస్లో చదువుకున్నాను.
ఉమ్,
So University of North Texas నేను చదువుకునే యూనివర్సిటీ. సో యూనివర్సిటీ క్యాంపస్ మధ్యలో, అంటే చుట్టూ యూనివర్సిటీ క్యాంపస్ బిల్డింగ్స్ మధ్యలో ఇలా ఒకతను వచ్చి మత ప్రచారం చేస్తున్నాడు.
ఉమ్,
సో అలా మధ్యలో నించుని మత ప్రచారం చేస్తూ ఉంటే వచ్చే పోయే స్టూడెంట్స్ అతన్ని అవహేళన చేస్తున్నారు.
ఉమ్,
అంటే అతనికి మిడిల్ ఫింగర్ చూపించడము, మీకు తెలుసు కదా అంటే ఏంటో, మిడిల్ ఫింగర్ చూపించడము, గెట్ అవుట్ అనడము, వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పి అతన్ని దూషిస్తున్నారు, తరిమేయడానికి ట్రై చేస్తున్నారు.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు ఆ మూమెంట్లో అర్థం కాలేదు ఏంటి అక్కడున్న అమెరికన్స్ తెల్లవాళ్ళు, తెల్లవాళ్ళు నల్లవాళ్ళు, ఎక్కువగా తెల్లవాళ్ళు, తెల్ల జాతీయ అమెరికన్స్ తన్ని తరిమేయాలని చూస్తున్నారు.
అవును. ఉమ్, ఉమ్, ఓకే. ఉమ్.
అతను చేసే మత ప్రచారానికి వీళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు.
అంటే ఆ తరిమేయాలనుకున్న వాళ్ళు కూడా క్రిస్టియన్సా?
క్రిస్టియన్స్ అయి ఉంటారు కదా, అమెరికన్స్ అంటే మోస్ట్లీ క్రిస్టియన్స్ వాళ్ళే అయి ఉంటారు, నేను అడగలేదు బట్ వాళ్ళే అయి ఉంటారు.
వాళ్ళందరూ క్రిస్టియన్సే.
సో ఇలాగే ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కాలేదు.
ఉమ్,
కట్ చేస్తే ఇది జరిగింది 2014లో.
ఉమ్,
సో కట్ చేస్తే 2016లో నేను మా ఫ్రెండ్తో ఉన్నాను. అప్పుడు నేను జాబ్ సర్చ్లో మా ఫ్రెండ్తో ఉన్నాను.
ఉమ్,
సో మా ఫ్రెండ్స్ క్రిస్టియన్స్ అనమాట. అప్పుడు నాకు ఇవేవి తెలియదు, వీటి గురించి ఏం తెలియదు. నా friend BTech friend Christian.
ఉమ్,
So నా ఫ్రెండ్తో పాటు ఇంకొకతను, నా ఫ్రెండ్ వాళ్ళ కజిన్ ఒకతను.
ఉమ్,
సో వీళ్ళు ఇద్దరు ఎవ్రీ సాటర్డే అక్కడ సెవెంత్ డే, వాళ్ళు సెవెంత్ డే అడ్వెంటిస్ట్ ఏదో ఫాలో అవుతారు. సో నన్ను చర్చికి రమ్మన్నారు. నాకు ఇష్టం లేదు వెళ్ళడము, కాకపోతే రా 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 అంటే సరే చూద్దాం ఏముంటుందో చూద్దాం అని చెప్పి వాళ్ళు బలవంతం మీద వెళ్ళాను.
ఉమ్, ఉమ్,
నేను అప్పటికి నాకు ఇవన్నీ తెలియకపోయినా నేను హిందూనే, బట్ ఊరికే వాళ్ళతోటి వెళ్ళాను.
ఉమ్.
వెళ్తే అక్కడ అది బేసిక్గా నల్లవాళ్ల చర్చ్, అంటే అమెరికన్స్ లో నల్లవాళ్ళకి వేరే చర్చ్, తెల్లవాళ్ళకి వేరే చర్చ్.
నల్ల జాతి తెల్ల జాతి అని చెప్పేసి డిఫరెన్స్.
మీరు తెల్ల జాతీయుల చర్చ్లో చూస్తే అందులో నల్లవాళ్ళు ఉండరు ఎక్కువగా.
ఓకే.
మాక్సిమం ప్లేసెస్ లో ఎలా ఉంటుంది, మేబీ కొన్ని కొన్ని ప్లేసెస్ లో ఇద్దరు వెళ్తారేమో కానీ చాలా ప్లేసెస్ లో
అంటే క్యాస్ట్ ఫీలింగ్ ఉన్నా, రిలీజన్ ఫీలింగ్స్ ఉన్నా, ఇప్పుడు కలర్స్ ఫీలింగ్ కూడా ఉందా?
కలర్స్ ఫీలింగ్ కూడా ఉంది. సో తెల్లవాళ్ళకి వేరే చర్చ్, నల్లవాళ్ళకి వేరే చర్చ్, వాళ్ళ చర్చిలకు వీళ్ళ రారు, వీళ్ళ చర్చిలకు వాళ్ళకి వెళ్ళారు. నేను వెళ్ళింది నల్లవాళ్ళ చర్చ్ అన్నమాట.
హ్మ్.
నా ఫ్రెండ్స్ వెళ్ళేది అక్కడ నల్లవాళ్ళ చర్చ్, మొత్తం నల్ల జాతీయులు ఉంటారు.
హ్మ్.
సో చర్చిలో వాళ్ళు ప్రీచ్ చేసేది ఏంటంటే, ఈ క్రిస్టియానిటీ కాకుండా మిగతా క్రిస్టియానిటీ ఫాలో అవ్వని వాళ్ళందరూ మూర్ఖులు, వాళ్ళు బుద్ధి లేని వాళ్ళు, వాళ్ళతోటి ఫ్రెండ్షిప్ చేయొద్దు, వాళ్ళు మంచి వాళ్ళు కాదు, వాళ్ళు జ్ఞానం లేని వాళ్ళు, వాళ్ళని మనం దూరంగా పెట్టాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్ The same time ఆడవాళ్ళు ఎలా ఉండాలి, ఇప్పుడు వేరే మతం వాళ్ళు ఉంటారు, P1 P2 ఉంటారు కదా, వేరే పాషండ మతాల్లో ఇంకొక జాతి పాషండ మతం మీకు తెలిసే ఉంటుంది.
హ్మ్.
సో వాళ్ళు ఎలా చెప్తారు, ఆడవాళ్ళు మొత్తం ఇట్లా మొత్తం కప్పేసుకోవాలి, ఇట్లాగా అమెరికా చర్చ్ లో చెప్తున్నారు.
హ్మ్. అవును. అవును.
అంటే అమెరికన్స్ అంటే నార్మల్ గా ఎలా ఉంటారు వాళ్ళ వేషధారణ ఆడవాళ్ళు కానీ అది మీకు తెలిసే ఉంటుంది కదా. బట్ అక్కడ ఎట్లాగైతే వేరే మతం ఇంకా ఏంటి స్ట్రాంగ్ గా ఇంకా ఎక్కువ రెస్ట్రిక్షన్స్, ఆడవాళ్ళ మీద రెస్ట్రిక్షన్స్ ఉండే మతాలలో ఎలా చెప్తున్నారో, ఇక్కడ ఈ అమెరికాలో ఈ నల్ల జాతి వాళ్ళు వెళ్ళే చర్చ్లో కూడా సేమ్ అవే చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
నాకు ఆ మూమెంట్ లో ఆ చర్చ్లో ఏమనిపించిందంటే, వీళ్ళకి వాళ్ళకి తేడా ఏంటి, వాళ్ళు ఏం చెప్తున్నారు వీళ్ళు అదే చెప్తున్నారు, వాళ్ళెంత ఒక రకమైన క్రూర స్వభావంతో మాట్లాడుతున్నారో వీళ్ళు అదే మాట్లాడుతున్నారు.
హ్మ్.
అంటే ఇది జరిగింది 2016లో, నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు, చాలా కాలం అయింది కాబట్టి, బట్ మ్యాటర్ అయితే అది.
హ్మ్.
సో వాళ్ళు చెప్పేవన్నీ ఏంటంటే, ఇక్కడ మేబీ ఇక్కడ అలా ఉండదు, ఇక్కడ ఎలా ఉంటుందో చర్చిల్లో తెలియదు, కానీ ఇట్లాగా వేరే ఈ క్రిస్టియానిటీ కాకుండా వేరే మతం ఫాలో అయ్యే వాళ్ళందరినీ మీరు ఎలా చూడాలి, వాళ్ళని ఎలా ట్రీట్ చేయాలి, ఇట్లాంటివన్నీ.
హ్మ్.
సో అట్లాగా.
ఓకే.
అండ్ అక్కడ చిన్న పిల్లకి ఒక బాప్తిజం లాంటిది ఏదో ఇచ్చారు, నీళ్ల తొట్టె లాంటిది తెచ్చి ముంచారు, ఇట్లాంటిది కూడా చేశారు.
అవును. అవును. ఓకే.
సో అది నా ఎక్స్పీరియన్స్.
అంటే ఇవి
సో ఇది నేను ఆ ముందు జరిగిన ఎక్స్పీరియన్స్ కి కనెక్ట్ చేశాను.
హ్మ్.
మేబీ ఆ రోజు మా యూనివర్సిటీలో అందరూ వ్యతిరేకించారని చెప్పాను కదా, అది ఎందుకు అయి ఉంటుంది అని ఆలోచిస్తే ఇక్కడ చర్చ్లో విన్నదాన్ని బట్టి ఓహో వీళ్ళు ఒక రకమైన విద్వేషాన్ని నింపుతున్నారు, చర్చ్కి వచ్చే వాళ్ళల్లో ఒక రకమైన విద్వేషాన్ని నింపుతున్నారు ఫస్ట్ విషయము.
హ్మ్. హ్మ్.
సెకండ్ విషయం, అట్లాగా రెస్ట్రిక్షన్స్ కానీ వేరే వాళ్ళు ఎలా పెడుతున్నారు, వేరే మతం వాళ్ళు, మన హిందూస్ లో అంత అట్లాంటి రెస్ట్రిక్షన్స్ ఉండవు. వాళ్ళు అంటే ఇప్పుడు అమెరికా కాబట్టి చంపండి అని డైరెక్ట్ గా చెప్పలేదు, కాకపోతే వాళ్ళు మూర్ఖులు, వాళ్ళు దూరంగా ఉండాలి, వాళ్ళు ఎందుకు పనికిరాని వాళ్ళు.
మూర్ఖు. అవునవును. ఇప్పుడు అక్కడ కొన్ని రాష్ట్రాలలో బ్యాన్ చేశారుగా బైబిలు. ఏమన్నా ఐడియా ఉందా మేడం?
నేను కూడా న్యూస్ లో చూసాను ఏంటంటే ఇది పాత నిబంధన వాళ్ళు బ్యాన్ చేశారు.
ఓల్డ్, అవును.
మేబీ అక్కడ పేరెంట్సే కొంతమంది పేరెంట్స్ కంప్లైంట్ ఇవ్వడం వల్ల అలా అయింది. అది సుప్రీం కోర్ట్ ఇచ్చిన.
ఇలాంటి అది విద్వేషం రెచ్చగొడుతుందని చెప్పేసి అక్కడ బైబిల్ని బ్యాన్ చేశారు కొన్ని స్టేట్లలో. ఇక్కడ మనకు వార్తలు కూడా వచ్చాయి.
అవును అవును అవును.
ఇంకొన్ని స్టేట్లలో ఇది ఫాలో అవ్వట్లే. చర్చిలు బార్ అండ్ రెస్టారెంట్గా మారడం, అమ్మడం ఇవన్నీ జరుగుతుంది. ఇప్పుడు అమెరికాలో క్రిస్టియానిటీ దారుణంగా పడిపోయింది. రాబోయే రోజులలో ఇంకా పడిపోతుంది. నాస్తికులు ఎక్కువ అవుతున్నారు.
ఇది మీరు దానికి కనెక్ట్. నేను ఫస్ట్ యూనివర్సిటీ ఎక్స్పీరియన్స్ అని చెప్పాను కదా, అంటే ఈ జనరేషన్ వాళ్ళు క్రిస్టియానిటీని వ్యతిరేకిస్తున్నారు అమెరికాలో.
అవును అవును అవును. అది చైతన్యం.
అమెరికాలో స్టూడెంట్స్ లో చాలా మందిలో క్రిస్టియానిటీ
వాళ్ళు వ్యతిరేకించేది క్రైస్తవాన్ని కాదు, వాళ్ళు వ్యతిరేకించేది మానవత్వ విలువలకు వ్యతిరేకంగా ఉన్న ఆ ప్రిన్సిపల్స్.
అవును అయి ఉంటుంది.
అంటే క్రైస్తవాన్ని వ్యతిరేకంగా అంటే అది కూడా అంతే. ఇప్పుడు క్రైస్తవం అనేది మానవత్వ విలువలకు ఒకేలా లేదు కాబట్టి వాళ్ళు వ్యతిరేకించేది మానవత్వ విలువలకు వ్యతిరేకంగా ఉన్న ఆ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆ క్రిస్టియానిటీలో ఉన్నాయి కాబట్టి ఆ బైబిల్ను వాళ్ళే వ్యతిరేకిస్తున్నారు.
ఓకే, అవును అవును అవును.
అలాంటి వాళ్ళు.
ఇంకొకటి చెప్తా, నారద పురాణంలో ఉంటుంది ఏంటి అంటే, ఒక మనిషి కనుక బావి కానీ బావి తవ్వించిన, చెరువు తవ్వించిన, ఏది అడవిల్లో జంతువుల కోసం కానీ మనుషుల కోసం కానీ 10 మంది తాగే నీరు కోసం చెరువులు తవ్వించిన బావులు తవ్వించిన వాళ్ళు స్వర్గలోకానికి వెళ్తారు అని. అంటే మతంతో సంబంధం లేదు, దేవుడితో సంబంధం లేదు. ఇది నారద పురాణంలో. అంటే దీనికి ఏ దేవుడితో ఏ మతంతో సంబంధం ఏంటి? మనం జస్ట్ ఒక మంచి పని చేస్తాము, దానికి ఎన్నో వేల వేల సంవత్సరాలు స్వర్గలోకం ప్రాప్తి ఉంటుంది వాళ్ళకి.
అవును.
సో అది ఒక ఎగ్జాంపుల్ నేను చెప్పాలనుకున్నది.
ఓకే.
అంటే దేవుడితో మతంతో సంబంధం లేకుండా ఒక మంచి పని చేసిన వాళ్ళు ఎలా స్వర్గానికి వెళ్తున్నారు, అది మన పురాణంలో ఉంది, నారద పురాణం.
ఓకే. ఇప్పుడు అంటే ఇప్పుడు ప్రపంచంలో చాలా దేశాలు కూడా ఈ మతం నుంచి రియలైజ్ అవుతున్నాయి. కానీ క్రిస్టియానిటీ వేగంగా స్ప్రెడ్ అవుతుంది ఎక్కడంతా మన ఇండియాలో.
ఇక్కడే మన తెలుగు రాష్ట్రాలలో, ఇంకా ఆంధ్రాలో ఇంకా ఎక్కువ.
అవును. ఇంకా తెలుగు రాష్ట్రాల్లోనే మన ఎక్స్ క్రిస్టియన్ ఛానల్ సంబంధించినటువంటి కొన్ని బుక్లెట్లు తీసుకొని క్రిస్టియానిటీ మెయిన్ ప్రిన్సిపల్స్ని మనం ఎలా క్వశ్చన్ చేయాలి అనేవి మన బుక్లెట్లు ఉన్నాయి.
ఓకే,
ఈ మీకు తెలిసి మీ చుట్టుపక్కల మీ సరౌండింగ్ మీ ఫ్రెండ్స్ క్రిస్టియన్స్ ఎవరైతే ఉంటే వాళ్ళకి ఒకసారి పుస్తకం మీరు చదవండి, బైబిల్ రెండు పక్క పక్కన పెట్టుకొని చదవండి అని.
తప్పకుండా.
ఎందుకంటే మేడం ఇప్పుడు దీని గురించి మీరు చెప్పలేకపోతే వాళ్ళు తెలియకుండా అందులో అందరూ ఏదో ఒక రోజు ఎఫెక్ట్ అవుతారు, ట్రాప్లో పడిపోతారు.
అవును అవును.
వీళ్ళందరూ రెడీగా ఉంటారు, ఏ రకంగా వాళ్ళని లోపలికి తీసుకెళ్దామా, మతం మారుద్దామా అని చెప్పేసి ఉంటారు.
వీళ్ళు ఎమోషనల్ గా ఎక్కడన్నా వీక్ అయితే అది చూసి వాళ్ళు పట్టుకుంటారు, క్యాచ్ చేస్తారు. నేను నీకు ఎమోషనల్ సపోర్ట్, నేనున్నాను అని చెప్పి ఒక రకమైన కంట్రోల్లో పెడతారు ఫస్ట్, తర్వాత మెల్లిగా మతం ఎక్కిస్తారు. సో క్వశ్చనింగ్ అనేది రావాలి. అందుకు మీ ఎక్స్ క్రిస్టియన్ మీరు ఏదైతే పంచి పెడుతున్నారో బుక్లెట్, అది చాలా చాలా ఉపయోగపడుతుంది. చాలా మంచి పని చేస్తున్నారు మీరు, చాలా ధైర్యంగా చేస్తున్నారు, అది మిమ్మల్ని మెచ్చుకోవాలి, అందుకోసమే వచ్చాను. సో అది కాకుండా యా
ఇదిగో మేడం, మీరు మీ వంతుగా మీరు చేయాల్సింది ఏంటంటే, సో ఇది చాలా 12 పేజెసే ఉంటుంది, బేసిక్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీ వాళ్ళందరికీ హిందువులైనా కూడా ఒకసారి ఇచ్చి చదవమని చెప్తే ఖచ్చితంగా మతంలోకి వెళ్ళరు.
తప్పకుండా తప్పకుండా.
చాలా చాలా thanks.
అందులో
ఇందులోంచి నేను మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడుగుతాను.
ఓకే, అడగండి.
సో ముందు మాట అన్నారు, సో మీ గురించి ఇక్కడ చెప్పారా?
అవునవును, ముందు మాట అని చెప్పేసి నా గురించి చెప్పాను.
ఓకే ఓకే.
నెక్స్ట్ వన్ వచ్చేసి ఇందులో ఇవి ఏవైతే ప్రచారం చేస్తున్నారో
అండ్ మంచి మంచి మెటీరియల్ వేశారు,
క్వాలిటీనా,
మంచి క్వాలిటీ ఉన్న మెటీరియల్. అండ్ సెకండ్ పేజ్లో వచ్చేసి పాస్టర్లు చెబుతున్న బైబిల్లో లేని అజ్ఞానపు సిద్ధాంతాలు.
అంటే ఎన్ని బైబిల్లో లేవు, వాళ్ళు లేకుండా ఉన్నట్టు ప్రచారం చేస్తూ ఉంటారు.
అవును, రక్తంతో కడగడం ఏమిటి, పరిశుద్ధ రక్తం ఏమిటి? సో రక్తం రక్తం ఏంటి, రక్తం ఏంటి, మాంసం ఏంటి, రక్తం తాగడం ఏంటి, ఏంటి పిశాచాల వీళ్ళు?
అంటే వాళ్ళు పాపాలు చేశారు, వాళ్ళు చేసిన పాపాలు యేసు రక్తంలో కడగబడతారు.
కాదండి అసలు ఎట్లాగా ఇక్కడున్న వాళ్ళు పోనీ విదేశాల్లో నమ్మారంటే ఓకే, ఇక్కడున్న వాళ్ళు రక్తంలో కడగబడ్డం ఏంట్రా అని ఇక్కడ వాళ్ళకన్నా అనిపించాలి కదా మన.
యేసు రక్తం అది కూడా 2000 సంవత్సరాల క్రితం యేసు సిలువలో గార్చిన రక్తము ఇంకా ఇప్పటికీ పరిశుద్ధంగా ఉందంట. ఆ రక్తంలో పాపాలని కడుక్కుంటారంట. ఆ రక్తం ఎక్కడ దొరికిద్దో చెప్పరు.
సో నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. బైబిల్ మొత్తము ఒక వాక్యం రిపీటెడ్ గా ఉంటుంది, ఇజ్రాయేలీలు విసర్జించిన యెహోవా. నేను క్వశ్చన్ అడుగుతున్నా, వాళ్ళు ఎప్పుడో 2000 ఏళ్ల క్రితము విసర్జించిన వాడిని మీరెందుకు కడుపులో పెట్టుకున్నారు?
అసలు మీకు విషయం తెలుసా, బైబిల్ కేవలము ఆ ఇజ్రాయేల్ దేశానికి సంబంధించిందే, ప్రపంచంలో ఏ దేశానికి సంబంధించింది కాదు. ఈ భూమి మీద ఉన్న సర్వజనులందరికంటే నేను ప్రత్యేకంగా ఇజ్రాయేల్ మిమ్మల్ని ఎన్నుకున్నాను అని ఒక పాయింట్. నేను నశించిన
కాదు, ఈ పాయింట్ చెప్పింది ఎవరు? యెహోవా.
యెహోవా. యేసు కూడా చెప్పాడు.
యేసు కూడా చెప్పారు
యేసు ఏమని చెప్పాడంటే, ఇప్పుడు ఒక ఆమె దయ్యం పట్టింది, ఆ దయ్యం పట్టిన వాళ్ళని వదలగొట్టండి అంటే నేను నశించిన ఇజ్రాయేలీల వద్దకే తప్ప నేను ఎవ్వరి వద్దకు పంపబడలేదు. Clear statement.
అని. Yes, తప్పకుండా తప్పకుండా.
మీ వంతుగా మీరు చేయవలసింది ఏంటంటే మన వీడియోలు షేర్ చేయండి, మన డిబేట్స్ షేర్ చేయండి, మన బుక్లెట్తో ఇప్పుడు మీ ఫ్రెండ్స్, మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ రిలేటివ్స్, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, మీ ఆఫీస్లో కొలీగ్స్ కానీ ఈ బుక్లెట్లో ఉన్నటువంటి విషయాలు చెప్పి, బాబు క్రైస్తవ మతంలోకి వెళ్ళొద్దు, వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు దాంట్లో ఒకసారి క్వశ్చన్ చేయండి, రికవరీ అవ్వండి అని చెప్పి కొంతమంది జీవితాలను కాపాడేలా చేయండి.
యా,
ఎందుకంటే నాకేమో సబ్స్క్రైబర్స్ పెరుగుతారని కాదు, నాకేమి నా డిబేట్ నా వీడియోలు చూసి వాళ్ళ జీవితం మొత్తంలో క్రైస్తవ వైపు ఆకర్షించనివ్వకుండా నాకు అంతే చాలు.
అవును
ఎందుకంటే మనం వాళ్ళ జీవితంలో కాపాడిన వాళ్ళం అవుతాం.
అవును.
ఇప్పుడు వీళ్ళు వెళ్ళిన తర్వాత వాళ్ళ లక్ష్యం ఏంది? కానుకలు, దశభాగాలు, సంఘ కానుకలు, ప్రత్యేకంగా మొత్తం డబ్బే డబ్బు.
డబ్బు ఒకటి అయితే పర్వాలేదండి, ఇంకా చాలా రకాలుగా ఫ్యామిలీని దెబ్బతీయడం కానీ, మనుషుల్ని కంట్రోల్ చేయడము, వాళ్ళ వాళ్ళ వశంలో ఉండాలి. ఇప్పుడు దేవుడి పేరు చెప్పి ఇది ఏంటంటే వాళ్ళ వశం పరుచుకోవాలి, వాళ్ళ కోరికలు తీర్చుకోవాలి, ఇదే కదా ఫ్యామిలీలను నాశనం చేస్తున్నాయి కదా.
అంటే ఇక్కడ ఆడపిల్లల యొక్క ఆత్మగౌరవము అవన్నీ కూడా దెబ్బతింటున్నాయి. ఇది మేడం నేను మీ గురించి కోరుకునేది.
తప్పకుండా అండి, తప్పకుండా.
ఓకే, thank you. ఇంకా మీరు ఏదైనా
చాలా చాలా thanks, అనుకోకుండా జరిగిన ఇంటర్వ్యూ.
యా, చాలా thanks ఈ అవకాశం ఇచ్చారు.
ఓకే, యాక్చువల్గా మాకు ఇంటర్వ్యూ ప్లానింగ్ ఏం లేదు. మేడం గారు ఎక్కడో అమెరికా నుంచి మన ఛానల్ మీద ఉన్న అభిమానంతో మనల్ని కలవడానికి వచ్చారు ఇండియాకి వచ్చినప్పుడు.
యా,
సో అప్పటికప్పుడు మేము ఇంటర్వ్యూ గురించి ప్లాన్ చేసేసుకున్నాము. మేడం గారు ఎప్పటి నుంచో కట్టర్ హిందువులు, సెక్యులర్ అన్న భావజాలం ఎప్పుడు కూడా లేదు. అంత ఈజీగా వాళ్ళ ట్రాప్లో పడి వాళ్ళు ఆకర్షించే వాళ్ళైతే కాదు, చాలా స్ట్రాంగ్గా ఉన్నవాళ్ళు. మన వల్ల ఏం రియలైజ్ అయ్యారంటే
కాకపోతే అది సరిపోదు, వాళ్ళ మతంలో ఏముందో తెలుసుకోవాలి, మన వాళ్ళని మనం కొంచెం అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సో ఆ విషయాలు నేను మీ ఛానల్ ద్వారా తెలుసుకున్నాను.
అది సో అది thank you so much. Please do subscribe.
ఇంకొకటి, మీరు పల్లెల్లోకి గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళతో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవుతున్నారు, అందుకు చాలా మిమ్మల్ని చాలా అప్రిషియేట్ చేస్తున్నాను. చాలా మీరు అంటే ఒక గ్రామ గ్రామాల్లోకి వెళ్ళి వాళ్ళు తప్పుడు మార్గంలో ఉన్నారు అని చెప్పడం అనేది చాలా కష్టం. యూట్యూబ్లో ఉండి వీడియో చేయడం అదొక ఎత్తు, మీరు మనుషుల మధ్యలోకి వెళ్ళి మీకు ఎన్ని థ్రెట్స్ ఉన్నా మిమ్మల్ని బెదిరించే వాళ్ళు ఉన్నారు, భయపెట్టే వాళ్ళు ఉన్నారు, మిమ్మల్ని అటాక్ చేయాలనుకునే వాళ్ళు ఉన్నారు. వీటన్నిటికీ ధైర్యంగా నుంచి వీటన్నిటిని ఎదుర్కొని ధైర్యంగా నిలబడి మీరు గ్రామ గ్రామాల్లో పల్లె పల్లెల్లో మీరు చేయాలనుకున్నది చేస్తున్నారు. అందుకు చాలా అప్రిషియేట్ చేస్తున్నాను మిమ్మల్ని. ఇలాగే మీరు కొనసాగాలి. అండ్ ఛానల్ వ్యూవర్స్ అందరూ ప్రవీణ్ గారు చేసే ఈ ఉద్యమాన్ని సపోర్ట్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు పల్లెల్లోకి వెళ్ళాలన్నా, వాళ్ళ కార్యకర్తలకి జీతాలు ఇవ్వాలన్నా, స్టూడియో మెయింటైన్ చేయాలన్నా వాళ్ళకి చాలా ఖర్చులు ఉంటాయి. సో మనందరి ప్రోత్సాహం అనేది ఆర్థికంగా చాలా చాలా అవసరము. ఇదేంటంటే మనకి మన సనాతన ధర్మం అనేది మనకి ఒక నిత్యావసరం లాంటిది. ఇప్పుడు నిన్న అన్నం తిన్నాము అని వాళ్ళు తినడం మానేస్తామా? ఆకలి రోజు వేస్తుంది, అన్నం రోజు తింటాం. అట్లాగే ఈ ఛానల్ని మనం ప్రోత్సాహం కూడా ఏదో ఒకసారి అన్నా జై శ్రీరామ్ అన్నా మీరు బాగా చేస్తున్నారు ఇట్లా కాదు, ఈ ఛానల్ని మనం ప్రోత్సహించాలంటే మనము ఆర్థికంగా వాళ్ళతో పాటు మనకి తోచినంత, ఎంత పెద్ద అమౌంట్ అని కాదు, మీకు తోచినంత, ఇది ఒక నిత్యావసరంగా మీరు భావించాలి. ఫస్ట్ అది వాళ్ళకి ఎప్పటికప్పుడు వాళ్ళ అవసరాలు ఉంటాయి. చెప్పాను కదా, నిన్న అన్నం తింటే ఇవాళ తినడం మానేస్తామా, నిన్న రోజు ఆకలిస్తుంది, అట్లాగే వాళ్ళకి రోజు అవసరాలు ఉంటాయి. దానికి మన సపోర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి. సో మీరందరూ ఖచ్చితంగా ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నా. ఎన్నో మంచి మంచి షార్ట్ ఫిలిమ్స్ తీస్తున్నారు మీరు, అసలు భలే భలే. అండ్ చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. మీ పాత షార్ట్ ఫిలిమ్స్ కొత్తవి చూస్తే కంపారిటివ్లీ చాలా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది. చాలా మంచి క్వాలిటీతో తీస్తున్నారు. అండ్ దానికి బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా అవసరం ఉంటుంది, ఎక్విప్మెంట్ కాస్ట్ ఉంటుంది. అండ్ ఒక షార్ట్ ఫిలిం తీయాలంటే వాళ్ళకి చాలా ఖర్చు ఉంటుంది. ఇంకా మనం షార్ట్ ఫిలిమ్స్ కోరుకోవాలి. ప్రవీణ్ గారు మీరు ఇంకా చాలా షార్ట్ ఫిలిమ్స్ తీయాలి అని మేము కోరుకుంటున్నాము అని చెప్పడమే కాకుండా మనము మూవీస్ తీయడానికి ఏదైతే వాళ్ళకి అవసరమో అది మనం వాళ్ళకి అందించే బాధ్యత మనందరి మీదే ఉంది. గుర్తుపెట్టుకోండి, సనాతన ధర్మం అనేది ఒక నిత్యావసరం. సో ఎప్పటికీ వాళ్ళని ఎప్పటికప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండాలి మనకు తోచినంత.
Thank you madam, thank you so much.